Hi, welcome to my channel. Please subscribe. First aid training మన ఇన్స్టిట్యూట్లో కండక్ట్ చేస్తున్నాము నెక్స్ట్ మంత్ నుండి. ఇది ఫ్రీ ట్రైనింగ్. లొకేషన్ హన్మకొండ, వరంగల్లో. How to save life. ఏదైనా సడన్లీ ఏదైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళని ఎలా కాపాడాలి, ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి అని మేము ట్రైనింగ్ ఇస్తాము. ఫస్ట్ ఎయిడ్ ఏమేం ఏమేమి ఉంటాయి, దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఉంటాయా, పెయిన్ కిల్లర్స్ ఉంటాయా, బోన్స్ ఫ్రాక్చర్ అయితే ఏముంటుంది, సో ఇలాంటివన్నీ బేసిక్గా బేసిక్ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ గురించి మేము చెప్తాము. మీకు చాలా ఉపయోగపడేది ఇది. ఫ్రీ ట్రైనింగ్ని కండక్ట్ చేస్తున్నాము, ఎందుకంటే లైఫ్ని సేవ్ చేస్తారు కాబట్టి దీనికోసం మేము సపరేట్గా ఈ కోర్స్ ఎంచుకున్నాము. సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. Fire and safety education society నుండి సొసైటీ నుండి మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేస్తాము. అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. How to operate fire extinguishers, fire extinguishers operation operating గురించి ట్రైనింగ్ కూడా ఇస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఫోన్ నెంబరు మీ ఫోన్ నెంబరు మీరు ఎక్కడి నుండి అని చెప్పి మెసేజ్ పెట్టండి. మన ఇన్స్టిట్యూట్ హన్మకొండ అదాలత్ వరంగల్లో ఉంది. ఆ నెంబర్ కావాలంటే మీ కింద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, కాల్ చేయకండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాము. Please subscribe. మా నుండి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం like, share, subscribe please. Thank you.